ఒసేయ్ పాయసం దేంతో చేసి తెచ్చావే? పాలు మాత్రం కడుపులోకి వెళ్ళిపోతున్నాయి, సేమియాలు మాత్రం కప్పులో ఉండిపోతున్నాయి.
ఒకసారి ఇది పట్టుకోండి అత్తమ్మా. తాగేటప్పుడన్నా ఆ మాస్క్ తీసుకొని.
తెగులు తగిలిన కోళ్ళకు నువ్వే నా వెనకత్త తిరుగుతున్నావే.
ఏమైందే అలా అరుస్తున్నావు?
మొన్న మనం ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ ఏం చెప్పింది?
నాకేం చెప్పలేదే.
నాకు చెప్పింది, you have a age, take four stones and throw back side.
అమ్మ తల్లి, నాకు నీ అంత ఇంగ్లీష్ రాదు గాని తెలుగులో చెప్పు.
ఏం చెప్పిందంటే, వయసున్నప్పుడే నాలుగు రాళ్ళు వెనకేసుకోమంది. నేను బజార్కి వెళ్తున్నానా, అప్పుడే నాకు కరెక్ట్గా నాలుగు రాళ్ళు కనిపించాయి. అప్పుడు మా అమ్మమ్మ చెప్పిన మాట గుర్తొచ్చి ఆ నాలుగు రాళ్ళు వెనక్కేశాను. ఇంతలోనే తోవలో వెళ్తున్న ఆవిడ నెత్తి మీద పడ్డాయి. దానికే గొడవాడేస్తుంది.
ఆవిడకి ఏమైనా అయిందా?
ఏమీ అవలేదండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు చిన్న దెబ్బ తగిలింది.
వస్తే మా ఫ్రెండ్స్ గోవాకి వెళ్దాం అంటున్నారే. రాను రానని చెప్పేశాను, వాళ్ళకలా చెప్పేశానని నీకు చెప్పడానికి వచ్చాను.
ఏమే బుజ్జి, నా దోస్తుగాళ్ళు అందరు కలిసి డిసెంబర్ థర్టీ ఫస్ట్కు మందు దావత్ ప్లాన్ చేసిర్రు. నన్ను కూడా రమ్మన్నారు.
బేటా కారం పొడి ఇక్కడ తీసుకురా.
నేను రానని చెప్పిన.
ఆ ఏం తీసుకురాకు బేటా. నేను నా మొగని నిజంగా కొడుతున్నాని అందరు అనుకుంటారు కదా, అదేం లేదు, వీడియోలో కాబట్టి కొట్టినట్టు నటించాల్సి వస్తుంది. నా మొగడంటే నాకు మస్తు ఇష్టం, మస్తు ప్రేమ.
జర మెల్లగా మాట్లాడే.
నాకే చెప్తాను మేడం నువ్వు.
నువ్వేమి చేశావు నేరం?
ఓ పిచ్చి ముఖం దానా, ఇంట్లోకెళ్ళి బయటికి రావే, భూకంపం వస్తుంది.
ఆగా ఆగు, చీర కట్టుకొని మేకప్ వేసుకొని అత్త.
అయ్యో రాములా, ఇల్లు కూలిందంటే నీ పీనిగా బయటికి వెళ్తది, రావే.
అత్త నాగు లాస్ట్ కు గింత పౌడర్ రుద్దుతే అయిపోయినట్టే.
ఓ బిత్తిరి ముఖం దానా, అచ్చది చుట్టాలు కాదే, అంతగానం మెకబయ్యా. భూకంపమే భూకంపం.
అమ్మా అర్జెంట్ నాకు పెళ్లి చేసి.
ఎందుకు నాన్న?
ఎందుకా పెళ్లి గట్ర చేయబెట్టు నాకు.
చేస్తాను గాని కరెంటు బిల్ రెండు వందలు వచ్చింది, కట్టి నాన్న.
కరెంటు బిల్లా? నా దగ్గర వందే వందమ్మా.
వంద రూపాయలు ఎవరినైనా అడుగు నాన్న.
నాకెవరిస్తారమ్మా?
నీ అబ్బా వంద నీకెవడు ఇవ్వకపోతే పిల్లని ఎవడిస్తారా?
ఏంటి నన్ను వదిలేస్తారా?
ఇప్పుడే లాయర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చేస్తానుండు.
నేను వదలమంటుంది మా అమ్మాళ్ళ ఇంటి దగ్గర.